ప్రియమైన పాఠకులకు యేసుక్రీస్తు నామంలో శుభవందనములు తెలియజేసుకొనిచున్నాను ప్రియులారా ఈరోజు మనము సామెతల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము చదువుకుందాము ఎండాకాలమునకు మంచు గిట్టదు కోత కాలమునకు వర్షము గిట్టదు అటువలే బుద్ధిహేనునికి ఘనత గిట్టదు రెక్కలు కట్టుకొనుచు తారాడుచున్న పిచ్చుకయు దాటుచుండు వానకోవిలయు దిగకుండునట్లు హేతువులేని శాపము తగులకపోవును గుర్రమునకు చబుకు గాడిదకు కళ్ళెము మూర్ఖుల వీపునకు బెత్తము వాని మూడత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమియకుము ఇచ్చిన ఎడల నీవును వాని పోలియుందువు వాని మూడత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమిము అలాగు చేయని ఎడల వాడు తన దృష్టికి తాను జ్ఞానిననుకొనును మూర్ఖుని చేత వర్తమానము పంపువాడు కాళ్ళు తెగగొట్టుకొని విషము త్రాగిన వానితో సమానుడు కుంటివాని కాళ్ళు పట్టులేకయున్నట్లు మూర్ఖుల నోట సామెత పాటి లేకుండును బుద్ధిహీనుని ఘనపరచువాడు వడిసెలలోని రాయి కదలకుండా కట్టువానితో సమానుడు మూర్ఖుల నోట సామెత వాని చేతిలో ముళ్ళుగుచ్చుకున్నట్లుండును అధికముగా నొందినవాడు సమస్తము చేయవచ్చును మూర్ఖుని వలన కలుగు లాభము నిలువదు కూలికి వాణిని పిలిచిన వాడును చెడిపోవును తన మూఢతను మరలా కనుపరుచు మూర్ఖుడు కక్కిన దానికి తిరుగు కుక్కతో సమానుడు తన దృష్టికి జ్ఞానిని అనుకునిన వాణిని చూచితివా వాని గుణపరచుట కంటే మూర్ఖుని గుణపరుచుట సులువు సోమరి దారిలో సింహమున్నదనును వీధిలో సింహమున్నదనును ఉతక మీద తలుపు తిరుగును తన పడక మీద సోమరి తిరుగును సోమరి పాత్రలో తన చెయ్యి ముంచును నోటి వద్దకు దాన్ని తిరిగి ఎత్తుట అనుకొనును హేతువులు చూపగల ఏడుగురి కంటే సోమరి తన దృష్టికి తానే జ్ఞానిని అనుకొను తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోవచ్చున్న కుక్క చెవులు పట్టుకొని వానితో సమానుడు తెగులు అమ్ములు కొరవులు విసరు వెర్రివాడు తన పొరుగువాణి మోసపుచ్చి నేను నవ్వులాటకు చేసి తినని పలుకువాణితో సమానుడు కట్టెలు లేని ఎడల అగ్ని ఆరిపోవును కొండెగాడు లేని ఎడల జగడము చల్లారును వేడి బూడిదకు బొగ్గులు అగ్నికి కట్టెలు కలహములు పుట్టించుటకు కలహప్రియుడు కొండగాని మాటలు రుచిగల పదార్థముల వంటివి అవి కడుపులోనికి దిగిపోవును చెడు హృదయమును ప్రేమగల మాటలాడు పెదవులను ఉండుట మంటి పెంకు మీద వెండి పూతతో సమానము పగవాడు పెదవులతో మాయలు చేసి అంతరంగములో కపటము దాచుకొను వాడు దయగా మాటలాడినప్పుడు వాని మాట నమ్మకము వాని హృదయములో ఏడు హేయ విషయములు కలవు వాడు తన ద్వేషమును కపటవేషము చేత దాచుకొను సమాజంలో వాని చెడుతనము బయలుపరచబడును గుంటను త్రవ్వు వాడే దానిలో పడును రాతిని వాని మీదికి అది తిరిగి వచ్చును వాడు తాను నలుగగొట్టిన వారిని ద్వేషించును ఇచ్చకపు మాటలాడు నోరు నష్టము కలుగచేయును దేవుడు ఈ వాక్యమును మనందరి హృదయములలో ఫలింపచేయునిగాక ఆమెన్